omsairam, జై శ్రీరామ్. శ్రీ షిరిడి సాయి గురుగీతిక. ప్రేమతో పిలిస్తే పలుకుతాడు Sai. బాబా దయతో సాయినామస్మరణ భాగ్యం లభించింది మనకు. ఈ విశ్వంలో సాయికి సమానమైన పదం, భాష, భావం మరొకటి లేవు. ఆ ఒక్కటి చాలు సారాన్ని తరింపచేయడానికి. మానవ జన్మను భూమి మీదే సార్థకతం చేయగల పావన నామం శ్రీ Sai. శ్రీ saibaba 60 ఏళ్ల పాటు షిరిడీలోనే ఉండి తన బోధనలతో మానవాళికి మంచి జీవన విధానాన్ని అలవర్చడానికి కృషి చేశారు. బాబా వేషధారణ చిత్రంగా ఉండేది. పొడవాటి కఫని, లాల్చి వేసుకునేవారు. తలకొక పాగా గుడ్డ చుట్టుకునేవారు. నిత్యం అల్లా మాలిక్, దేవుడే సర్వాధికారి అంటుండేవారు. షిరిడీలోని పాడుపడిన మసీదు బాబా నివాసమైంది. ఆ కారణంగానే బాబాను ముస్లిం అని కొందరు భావించారు. బాబా తనుండే మసీదును ద్వారకామాయి అని పిలిచేవారు. అక్కడికి దగ్గరలో తులసి మొక్కలు నాటి నీళ్లు పోసి పెంచేవారు. నిత్యం మసీదు గోడల నిండా దీపాలను వెలిగించి అలంకరించేవారు. ఈ కారణంగా కొందరు బాబా వారిని హిందువు అని అనుకునేవారు. అన్ని మతాల వారు బాబాను ఆశ్రయించేవారు. బాబా జీవించినంత కాలంలో హిందూ ముస్లింల మధ్య వైషమ్యాలు తీవ్రంగా ఉండేటివి. బాబా రెండు మతాల మధ్య సామరస్యాన్ని కుదిర్చి ఒకే రోజు షిరిడీ ప్రజల చేత ఉరుసు ఉత్సవాలను, శ్రీరామనవమి ఉత్సవాలను చేయించి దైవం ఒక్కటే అని చాటి చెప్పారు. అందరి అభిమతాన్ని తీర్చడమే కదా దైవం సంకల్పం. కనుక అందరూ కూడా సమానంగా బాబావారిని ఆ రోజులలో ఆదరించి, అభిమానించి పూజించారు. కనుక అన్ని మతాలు ఒకటే అని చాటి చెప్పిన బాబావారికి మనమందరం కూడా ఎంతో రుణపడి ఉంటాం. omsairam, జై శ్రీరామ్.